నమస్తే, welcome to prime time. నేను రాజేష్. రాష్ట్రానికి అత్యధిక పెట్టుబడులు తీసుకురావడంలో భాగస్వాములు కావాలని సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలోని తెలుగు రాష్ట్రాల ప్రవాసులకు పిలుపునిచ్చారు. న్యూజెర్సీలో జరిగిన ప్రవాసుల ఆత్మీయ సమ్మేళనానికి వేలాది మంది తరలివచ్చారు. ఈ సందర్భంగా దారి పొడవునా భారీ ర్యాలీతో ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికారు. జన్మభూమిపై పెట్టిన ప్రతి పెట్టుబడికి తప్పకుండా ప్రయోజనం ఉంటుంది, అంతకు మించిన అత్యుత్తమ ప్రతిఫలం ఉంటుంది. మన ప్రాంత అభివృద్ధిలో భాగస్వామ్యం పంచుకుంటే అంతకు మించిన సంతృప్తి బోనస్ గా లభిస్తుందని ఎన్ఆర్ఐలలో ఉత్సాహం నింపారు Revanth Reddy. Telangana skill varsity chairman గా ఆనంద్ మహీంద్రను ఎంపిక చేసినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. Young India skill university chairman గా ఉండాలి అని Mahindra group of companies chairman Anand మహీంద్రను request చేసినట్టుగా అమెరికా టూర్లో సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రెండు రోజుల్లో ఆనంద్ మహీంద్ర చైర్మన్ గా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
నేర్పడానికి కొత్త యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది P P P model. Most likely Anand మహీంద్రాని ఆ యూనివర్సిటీ చైర్పర్సన్ కింద నేను రిక్వెస్ట్ చేసిన రెండు రోజుల్లో ఆనంద్ మహీంద్ర మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసే స్కిల్స్ యూనివర్సిటీకి చైర్పర్సన్ గా బాధ్యత తీసుకురాబో తీసుకోబోతున్నాడు. ప్రపంచంలో నైపుణ్యంకి చాలా డిమాండ్ ఉంది.
శ్రీశైలంలో తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కుటుంబ సమేతంగా మల్లికార్జున స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీశైలం అభివృద్ధికి తెలంగాణ నుంచి రావాల్సిన అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు.
తెలుగు వాళ్ళం భక్తులు ఎక్కువ, తెలంగాణకు సంబంధించిన వాళ్ళే యాభై అరవై శాతం పైన ఎక్కువ మంది వస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశం మొత్తం మీద, ఎందుకంటే చాలామంది మా మిత్రులు నార్త్ ఇండియా నేను పార్లమెంట్ మెంబర్ చేసిన కాబట్టి అరే మల్లికార్జున్కే పాస్ జానా, మల్లికార్జున అంటారు వాళ్ళు, మల్లికార్జున్కే పాస్ జానా అనేటువంటి మాట మీద వస్తూ ఉంటారు వాళ్ళు నేరుగా. అటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశం కలిగే విధంగా మరి తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా కొండ ప్రాంతం, పెద్ద ఇంత పెద్ద ఒక వెనుక చాలా కాలం కింద నుంచి కూడా అభివృద్ధి చెందుతూ వస్తూ ఉంది. ఇంకా శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీర్వచనంతో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాటేజీలు కూడా నిర్మాణం కావాలి. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు సహకరించాలి. శ్రీశైలం మల్లికార్జున స్వామి స్వయంగా వాళ్ళు కూడా కొన్ని ఇంకా కాటేజీలు నిర్మించుకోవాలి. వచ్చే భక్తులకు సరిపోయేది. ఎందుకంటే చూస్తాను ఈ యొక్క శ్రావణ మాసంలో నిన్న ఆదివారం అమావాస్య, ఆషాఢ మాసం, పుష్యమి నక్షత్రం, ఇవాళ అశ్లేష నక్షత్రం సోమవారం, ఇవాళ శ్రావణ మాసం ప్రారంభం మొదటి సోమవారం. సో లక్షలాది భక్తులు వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా దేవాలయం కూడా అన్ని అభిషేకాలు రద్దు చేసి ఇటువంటి అన్ని చేసి ప్రజలకు దర్శనం ఇంపార్టెంట్ కాబట్టి ఎటువంటి లేకుండా చేసే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు కూడా they are managing, trying to manage. భక్తులు దర్శనానికి వచ్చినప్పుడు ఇబ్బంది అయినా మంచి అయినా దర్శనం చేసుకొని పోవాల్సి ఉంటుంది. మీరు అన్నట్టుగా తెలంగాణ నుంచి కూడా ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ కూడా వచ్చే భక్తులకు వసతి సౌకర్యం కొరకు తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటాం.
మధిర యువత అవకాశాల కోసం ఎక్కడికి వెళ్లనవసరం లేదని, మధిరలోనే అన్ని సౌకర్యాలతో ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. మధిర మండలంలోని ఎండవల్లి గుట్ట సమీపంలో నలభై నాలుగు కోట్ల రూపాయలతో ఎనిమిది పాయింట్ రెండు ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్న ఇండస్ట్రియల్ పార్కు శంకుస్థాపన చేశారు. మహిళలు, యువకులు పరిశ్రమలు పెట్టుకోవటానికి ముందుకొస్తే వారికి స్థలమిచ్చి వారి వ్యాపార అభివృద్ధికి సహకరిస్తామని భట్టి విక్రమార్క వెల్లడించారు. కులం గురించి అనురాగ్ ఠాకూర్ పార్లమెంట్లో దిగజారి మాట్లాడారని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు మండిపడ్డారు. పార్లమెంట్లో బీసీ కుల గణన బిల్లు పెట్టాల్సిందేనని విహెచ్ అన్నారు. పదేళ్ల క్రితం తాము బీసీలకు జనాభా ప్రాతిపదికన ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని మోదీని అడిగితే ఇప్పటి వరకు స్పందించనే లేదని విమర్శించారు. కుల గణన చేపట్టాలి అంటే రాహుల్ గాంధీ వల్లే సాధ్యమవుతుందన్నారు విహెచ్.
పార్లమెంట్లో అనురాగ్ ఠాకూర్ ఏమంటాడు, క్యాస్ట్ తెలియనోడు క్యాస్ట్ సెన్సెస్ అంటాడు. అంటే ఏ క్యాస్ట్ ఉన్నదో ఆయనకే తెలియదని ఇంత దిగజారుడు మాట్లాడినా దానికి జవాబు ఒకటే, నువ్వు ఏదన్నా మాట్లాడు, నేను దీనికి జవాబు చెప్పా, నాకు ఒకటే తపన, బీసీ కులగణన జరగాలి, క్యాస్ట్ వైజ్ సెన్సస్ జరగాలి, అప్పుడే న్యాయం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదే కాకుండా నిర్మలా సీతారామన్ అంటది, ఈ దేశ ప్రధానమంత్రి బీసీ కాబట్టి వీళ్ళు అపోజిషను ఆయన మీద ఆరోపణలు చేస్తుందని అంటుంది. కానీ నీకు ఇవాళ గుర్తొచ్చిందా అమ్మా, నీకు పదేళ్లలో ఏమైనా పని చేసిండా? బీసీ ప్రధానమంత్రి అయినాడని చెప్పాడు అమిత్ షా చెప్పాడు, నువ్వు కూడా చెప్తున్నావు. కానీ పదేళ్లలో మూడు సార్లు నాలుగు సార్లు కలిసాం మేము ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా. మా జనాభా ప్రాతిపదికగా ఒక సెపరేట్ మినిస్ట్రీ పెట్టమన్నా, అదేవిధంగా క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయమన్నా ఇంతవరకు చేశాడా? ఇప్పటి వరకు కూడా దానికి రాజ్నాథ్ సింగ్ అన్నాడు టూ థౌజండ్ ఎయిట్లో క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తా అన్నాడు, ఇప్పటి వరకు చేయలేదు.
తెలంగాణలో పాలన పడకేసిందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. ప్రతిపక్షంపై విమర్శలు, దాడులు తప్ప మరేమీ లేదన్నారు. సాగునీటి రంగంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. నీరివ్వకపోవడంతో యాసంగిలో భారీగా దిగుబడి తగ్గిందని అన్నారు. గోదావరి, కృష్ణా నుంచి లక్షలాది క్యూసెక్కుల నీటిని సముద్రం పాలు చేశారన్నారు. శ్రీశైలం, సాగర్ నీటిని సద్వినియోగం చేసుకోవాలన్న సోయి ప్రభుత్వానికి లేదన్నారు. రైతులకు నీరివ్వటం చేతకాక కాళేశ్వరంపై నెపాన్ని నెట్టేస్తున్నారని ఆరోపించారు. నాగార్జున సాగర్ ఎడమ కాల్వ ద్వారా నీటిని విడుదల చేసి రిజర్వాయర్లు, చెరువులు నింపాలని జగదీష్ రెడ్డి డిమాండ్ చేశారు.
నాగార్జున సాగర్ కూడా నీళ్లు వస్తాయనే సమాచారం ఉంది. అయినా ఇంతవరకు మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు వాటికి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్లను పూర్తి స్థాయిలో ఆన్ చేసి మొత్తం వందకు వంద శాతం వాటిని ఎట్లా వినియోగించుకోవాలి, ఏ రకంగా జిల్లాలో చెరువులు కుంటలు నింపాలి, వాగులు వంకలు అన్నింటిలో కూడా నీళ్లు నింపాలి అన్న సోయి ప్రభుత్వానికి లేదు. ఇప్పటికి కూడా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి స్థాయిలో ప్రారంభం చేసి అన్ని కాలువలు నిలవడం లేదు. ప్రభుత్వం సోయి లేకుండా ఉన్నది. ఏం జరుగుతుంది, అవతల కాలం ఏమవుతుందన్న సోయి లేదు. మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలలో పర్టికులర్గా నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలలో కరువు పరిస్థితులు కనబడుతున్నాయి. వర్షపాతం తక్కువ ఉంది, వర్షపాతం. ఇప్పుడు వచ్చే నీళ్ళని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలన్న సోయి ప్రభుత్వానికి లేకుండా అయింది.
రాజకీయాల్లో బీఆర్ఎస్ సరైన పద్ధతి పాటించడం లేదన్నారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్. బీఆర్ఎస్ కాపాడుకోలేకపోతున్న నాయకులను తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ తీసుకుంటోందని ఆయన స్పష్టం చేశారు. గతంలో టీడీఎల్పీని, సీఎల్పీని విలీనం చేసుకున్నప్పుడు పార్టీ ఫిరాయింపులు కేసీఆర్ కు తప్పనిపించలేదా అంటూ అద్దంకి ప్రశ్నించారు.
పార్టీ ఫిరాయింపులు అనేవి తెలంగాణలో కాదు, యావత్ దేశంలోనే ఒక తంతుగా మారిన పరిస్థితులు. కేటీఆర్ మాట్లాడుతున్న తీరు చూస్తే వాళ్ళు చేసినప్పుడేమో అది న్యాయం, మరి ఆ పని కాంగ్రెస్ పార్టీ చేయలేదనే ఆలోచనతో మిత్రులు ఉండడమో నాకు తెలియదు. కానీ టీడీఎల్పీని మర్జ్ చేసుకుండ్రు, సిఎల్పీని మర్జ్ చేసుకుండ్రు, ఇతర పార్టీలో వచ్చిన వాళ్ళందరినీ చేసిండ్రు. మరి అప్పుడు మీకెందుకు చట్టం న్యాయం మరి పనిచేయలేదు? సో చట్టపరమైన న్యాయపరమైన అంశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా ధీటుగా ఎదుర్కోగలదు, ఒక అంశం. రెండవది, వీళ్ళు మాట్లాడుతున్న తీరు పార్టీలు మారిన వాళ్ళ మీద వాళ్ళను ప్రజాక్షేత్రంలో ఓడగొడతాం.
తెలంగాణలో తప్పు చేస్తే శిక్ష తప్పదని, నేరస్తులను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని డీజీపీ జితేందర్ హెచ్చరించారు. బాధితులకు ముఖ్యంగా మహిళలు, పిల్లలు ఉంటే వారికి అండగా నిలుస్తున్నట్టుగా ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. నేరం చేసిన వాళ్లు శిక్ష నుంచి తప్పించుకోకుండా న్యాయస్థానాల్లో శిక్ష పడేలా ఆధారాలు సేకరించి ప్రణాళికతో కృషి చేస్తున్నామన్నారు. పోలీసులు కేసుల విచారణ సమయంలో భరోసా కేంద్రాల ద్వారా బాధితులకు మద్దతుగా నిలుస్తున్నామన్నారు. తీవ్రమైన నేరాల్లో ఉరి, జీవిత ఖైదు పడేలా చూస్తామన్నారు. చిన్నారులు, మహిళల పట్ల జరిగే నేరాల్లో కఠినంగా వ్యవహరించాలని పోలీసులను డీజీపీ ఆదేశించారు.
ఉమ్మడి ఏపీలో రాష్ట్రానికి తొలి విద్యుత్ వెలుగులు నింపిన పాల్వంచ కేటీపీఎస్ కర్మాగారం కనుమరుగైంది. ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ లోని ఎనిమిది కూలింగ్ టవర్లను పేలుడు పదార్థాలు వినియోగించి కూల్చివేశారు. కేటీపీఎస్లోని ఓఎండ్ఎం కర్మాగారం కూలింగ్ టవర్ల చారిత్రక ప్రస్థానం ఇక ముగిసింది. కాలం చెల్లటంతో రెండు వేల ఇరవై ఏప్రిల్ పదకొండున కర్మాగారం మూతపడింది. కూలింగ్ టవర్లున్న ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న ఉద్దేశంతో వాటిని కూల్చివేయాలని కేటీపీఎస్ నిర్ణయించింది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిది నుంచి పాత కర్మాగారానికి సంబంధించిన టవర్ల కూల్చివేత పనులు మొదలయ్యాయి. కర్మాగారం కూల్చివేతకు కాంట్రాక్ట్ తీసుకున్న హెచ్ఆర్ సంస్థ రెండు కోట్ల రూపాయల ఖర్చుతో కర్మాగారాన్ని కూల్చివేసింది. నూట పదిహేను మీటర్ల ఎత్తుగల నాలుగు టవర్లను రెండు దశల్లో నేలమట్టం చేసింది. ముప్పై మంది నిపుణుల సమక్షంలో ఇంప్లోషన్ పేలుడు పదార్థాలను టవర్లకు అమర్చి రెండు గంటల వ్యవధిలో పేలుడు జరిగేలాగా ఏర్పాట్లు చేసింది. ఎగువ నుంచి భారీగా వరద చేరుతూ ఉండటంతో నాగార్జున సాగర్ నిండుకుండను తలపిస్తోంది. దీంతో నాగార్జున సాగర్ జలాశయం పదహారు గేట్లను ఐదు అడుగుల మేర ఎత్తివేశారు. మొదట అధికారులు ఆరు గేట్లను ఎత్తగా ఆ తర్వాత నాలుగు గేట్లు, ఇన్ఫ్లో మరింత పెరగటంతో మరో ఆరు గేట్లను ఎత్తారు. కృష్ణమ్మకు ఎస్సీ నాగేశ్వరరావు, సీఈ అనిల్ కుమార్ జలహారతిచ్చి నీటిని దిగువకు విడుదల చేశారు. తొలుత దిగువ ప్రాంతాల ప్రజల అప్రమత్తత కోసం మూడుసార్లు సైరన్ మోగించారు. అనంతరం ఒక్కొక్కటిగా మొత్తం పది గేట్లను ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేశారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో వీఐపీ బ్రేక్ దర్శనాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు వీఐపీ బ్రేక్ దర్శనానికి అనుమతిస్తున్నారు. బ్రేక్ దర్శనం టికెట్ ధర మూడు వందల రూపాయలుగా నిర్ణయించారు. టికెట్ కొనుగోలు చేసిన ఒక్కొక్కరికి వంద గ్రాముల లడ్డూను ఆలయ అధికారులు అందిస్తున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి తన బాధ్యతగా భావిస్తుందని విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. ఆలయ అభివృద్ధి కోసం శృంగేరి పీఠాధిపతుల సూచనల కోసం శృంగేరి పీఠాన్ని సందర్శించినట్టుగా చెప్పారు. యాభై కోట్ల రూపాయలతో చేపట్టే పనుల అంచనాలను రూపొందించనున్నట్టుగా వెల్లడించారు. ఆలయ అభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కట్టుబడి ఉన్నారని చెప్పారు. భక్తి భావాన్ ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా ఆలయాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. మాజీ సీఎం కేసీఆర్ కు భూపాలపల్లి ప్రిన్సిపల్ సెషన్స్ కోర్టు నోటీసులు జారీ చేసింది. సెప్టెంబర్ ఐదున విచారణకు హాజరు కావాలని స్పష్టం చేసింది. మేడిగడ్డ పిల్లర్లు కుంగిపోవడంపై నాగవెల్లి రాజలింగమూర్తి రివిజన్ పిటిషన్ దాఖలు చేయడంతో కేసీఆర్ కు నోటీసులు ఇష్యూ చేశారు. ఇక కేసీఆర్, హరీష్ రావుతో పాటు మొత్తం ఎనిమిది మందికి నోటీసులు జారీ చేసింది సెషన్స్ కోర్టు. ఇరిగేషన్ మాజీ special chief secretary Rajat Kumar, అప్పటి principal secretary Smita Sabharwal, Kaleshwaram chief ఇంజనీర్లు Hariram, Sridhar, Megha Krishna Reddy, L and T company general manager Suresh కు సైతం నోటీసు ఇచ్చినట్టుగా తెలుస్తోంది.
పార్టీ ఫిరాయింపులపై తెలంగాణ హైకోర్టులో మరోసారి విచారణ జరిగింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నేతలు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhadrachalam M L A Tellam వెంకట్రావులపై చర్యలు తీసుకునేలా స్పీకర్ను ఆదేశించాలని బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొంది. వాదనలు విన్న హైకోర్టు తదుపరి విచారణ రేపటికి వాయిదా వేసింది. షాద్నగర్ పోలీస్ స్టేషన్లో దళిత మహిళపై దాడి ఘటనకు సంబంధించి డీఐ రామిరెడ్డిపైన బదిలీ వేటు పడింది. డీఐని సైబరాబాద్ హెడ్ క్వార్టర్స్ కు అటాచ్ చేస్తూ సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ఉత్తర్వులు జారీ చేశారు. డీఐపై వచ్చిన ఆరోపణలపైన విచారణ చేపడుతున్నామని, విచారణ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలుంటాయని సిపి వెల్లడించారు. గత నెల ఇరవై నాలుగున షాద్ నగర్ పట్టణంలోని అంబేద్కర్ కాలనీకి చెందిన సునీత, భీమయ్య దంపతులు దొంగతనం చేశారంటూ వారి ఇంటికి సమీపంలో ఉండే నాగేందర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సునీత, భీమయ్యతో పాటు వారి పదమూడేళ్ల కుమారుణ్ణి స్టేషన్కు తీసుకెళ్లారు. అనంతరం భర్తను వదిలేసిన డిటెక్టివ్ సీఐ రామిరెడ్డి, అతని సిబ్బంది బాధితురాలు సునీతను కుమారుడి ముందే విచక్షణారహితంగా కొట్టడంతో ఆమె తీవ్రంగా గాయపడింది. పోలీసుల తీరుపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఉన్నతాధికారులు స్పందించి విచారణకు ఆదేశించారు. కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్లు ఆఫీసులకే పరిమితం కావద్దు అన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. క్షేత్రస్థాయిలో పర్యటనలు చేసి ప్రజా సమస్యలు తెలుసుకోవాలని సూచించారు. కలెక్టర్ల సదస్సులో అధికారులకు పలు సూచనలు చేసిన చంద్రబాబు త్వరలో తాను కూడా ఆకస్మిక తనిఖీలు చేస్తానన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు చంద్రబాబును చూపిస్తానని మరొకసారి పేర్కొన్నారు.
మీరు కలెక్టర్స్ అనేవాళ్ళు ఓన్లీ ఆఫీస్లో కూర్చోవడం కాదు, ఫీల్డ్ విజిట్స్ ఉండాలి, రిమోట్ ఏరియాలో ఉండాలి, వెళ్ళాలి. అయితే అదే పనిగా మీరు రెండు బ్యాలెన్సింగ్ ఉండాలి. మళ్ళీ నేను ఊర్లే ఊర్లే తిరుగుతానంటే కూడా ప్రాబ్లం వస్తుంది. కానీ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మీరు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నేను కోరుతున్నా. ఒక కలెక్టర్సే కాదు, మినిస్టర్స్, ఇక్కడ ఉండే senior secretaries, head of the departments, ఎవరి ప్రతి ఒక్కరికి కూడా ఫీల్డ్ అసెస్మెంట్ మీకు ఉండాలి. గ్రామంలో పోతే వాళ్ళే వస్తారు, వాళ్ళతో ఇంటరాక్ట్ కండి, పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేయండి. నేను కూడా ఇది అయిన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా. మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైంటీ ఫైవ్ సిబిఎన్ చూస్తారని. ఇంకా నేను
పాలన ఎలా ఉండకూడదో వైసీపీ పాలన తెలియచేసిందన్నారు A P deputy C M Pawan Kalyan. ఐదేళ్లలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నామన్నారు. కలెక్టర్ల సదస్సుకు హాజరైన ఆయన గత ప్రభుత్వం వ్యవస్థలను ఆటబొమ్మలుగా మార్చేసిందని ఆరోపించారు. వ్యవస్థల్ని బలోపేతం చేయాలని, ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టాలని కలెక్టర్లకు సూచించారు.
పనిచేయాలి బ్యూరోక్రాట్స్ అని అనుకుంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎనీ సర్వీసెస్ నుంచి పోటీ పడేవాళ్ళం. ఇదివరకు ఒక మోడల్గా మోడల్ స్టేట్గా ఉండేది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు కూడా మోడల్ స్టేట్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. How not to be, ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో తెలియజేస్తాం. ఒకప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండాలో తెలియజెప్పింది, ఇప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో తెలియజెప్పిందని. So you want to bring back గత ప్రభుత్వంలో ఇదే బలమైన రాజ్యాంగం, ఇదే బలమైన వ్యవస్థ, ఐఏఎస్ వ్యవస్థను కానీ ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థను కానీ పాలనా వ్యవస్థను ఎలా ఛిద్రం చేశారో చూశాం. అదే రాజ్యాంగం, అదే మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, పని చేయనివ్వకుండా చేశారు. కానీ ఒక
సర్వేపల్లి నియోజకవర్గంలో ఏపీ జెన్కో సంస్థకు చెందిన యాష్ పాండ్ కట్ట తెగిపోవడంతో విచారణ చేపట్టాలని కలెక్టరేట్లో డీఆర్ఓ ఇచ్చారు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. కార్యకర్తలతో పాటు కలెక్టరేట్కు వచ్చిన కాకాని గ్రీవెన్స్ లో వినతి పత్రాన్ని అందించారు. నాణ్యత పాటించకపోవడం వల్లే కట్ట తెగిపోయిందని, దీనిపై బాధ్యులైన వారిపై తగిన చర్యలు చేపట్టాలని కాకాని డిమాండ్ చేశారు. దీంతో పాటు జెన్కోలో జరిగిన అక్రమాలపైన విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
నియోజకవర్గానికి సంబంధించి దామోదరం సంజీవయ్య థర్మల్ విద్యుత్ కేంద్రానికి చెందినటువంటి యాష్ పాండ్ గండిపడి ఉన్నటువంటి బూడిదమయమైనటువంటి నీరు పక్కన ఉన్నటువంటి వ్యవసాయ భూముల్లోకి, రొయ్యల గుంతల్లోకి పారడం, అదేవిధంగా పంట కాలువల్లో కూడా ఈరోజు ఆ బూడిద పేరుకుపోవడం, వీటితో పాటు మత్స్య సంపదను కూడా మత్స్యకారులు కోల్పోయి జీవనోపాధిని కూడా వాళ్ళు కోల్పోవడం జరిగింది. దీనికి సంబంధించి.
గర్ల్స్ హాస్టల్లో యూజీ విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలి అంటూ స్టూడెంట్స్ నిజాం కాలేజ్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. బషీర్బాగ్ చౌరస్తాలో రోడ్డుపైనే బైఠాయించారు. ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విద్యార్థుల ధర్నాతో లిబర్టీ నుంచి అబిడ్స్ వెళ్లే మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రెండు వేల ఇరవై రెండులో నిజాం కాలేజ్లో యూజీ విద్యార్థులకు గర్ల్స్ హాస్టల్ నిర్మించారని, ఆ ఏడాది హాస్టల్లో యూజీ విద్యార్థుల అడ్మిషన్లు తక్కువగా ఉండటంతో పీజీ విద్యార్థులకు అడ్మిషన్లు కల్పించారని తెలిపారు. అయితే ఈ ఏడాది యూజీ అడ్మిషన్లు ఎక్కువగా రావడంతో హాస్టల్లో అడ్మిషన్ దొరక్క బయట ప్రైవేట్ హాస్టల్లో ఫీజులు కట్టలేక నానా అవస్థలు పడుతున్నామన్నారు. గర్ల్స్ హాస్టల్లో యూజీ విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలని ఆందోళనకు దిగారు. ప్రిన్సిపల్ బయటకొచ్చి యూజీ విద్యార్థులకు హాస్టల్లో అడ్మిషన్లు ఇస్తామని హామీ ఇవ్వాలని, అప్పటి వరకు ఆందోళన విరమించే ప్రసక్తే లేదని విద్యార్థులు తెగేసి చెప్పారు. ఢిల్లీలోని ఐఏఎస్ కోచింగ్ సెంటర్లపై సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. కోచింగ్ సెంటర్లు డెత్ ఛాంబర్లుగా మారుతున్నాయంటూ ఫైర్ అయింది. ఓ కోచింగ్ సెంటర్లోని బేస్మెంట్లోకి వరద పోటెత్తి ముగ్గురు విద్యార్థులు మృతి చెందిన ఘటన సంచలనంగా మారింది. ఈ వ్యవహారాన్ని సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. దీనిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన న్యాయస్థానం అధికారుల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. కోచింగ్ సెంటర్లను నియంత్రించడంలో అధికారులు విఫలమయ్యారంటూ మండిపడింది. కోచింగ్ సెంటర్లను ఎలాంటి నిబంధనల ప్రకారం నిర్వహిస్తున్నారో న్యాయస్థానానికి వివరించాలి అంటూ కేంద్రం, ఢిల్లీ ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది.
ఢిల్లీ హైకోర్టులో సీఎం కేజ్రీవాల్ కు చుక్కెదురైంది. లిక్కర్ పాలసీ కేసులో సీబీఐ అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. ఎలాంటి సమర్థనీయ కారణం లేకుండానే సీబీఐ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిందని చెప్పలేమని హైకోర్టు అభిప్రాయపడింది. సీబీఐ కేసులో కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ను తోసిపుచ్చిన హైకోర్టు మళ్లీ ట్రయల్ కోర్టును ఆశ్రయించవచ్చని సూచించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ జరిగింది. సీబీఐ కేసులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారామె. అయితే ఆగస్టు ఏడున తుది వాదనలు వింటామని ట్రయల్ కోర్టు తెలిపింది. ఈడీ, సీబీఐ పెట్టిన రెండు కేసుల్లోనూ సాధారణ బెయిల్ ఇవ్వాలన్న పిటిషన్ను గతంలోనే ట్రయల్ కోర్టు కొట్టివేసింది. ఈ ఆదేశాలను ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేయగా అక్కడా నిరాశ ఎదురైంది. ఈ నేపథ్యంలో ట్రయల్ కోర్టులోనే మళ్లీ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఎల్లుండి తుది వాదనలు వింటామని కోర్టు తెలిపింది. గుజరాత్లోని వల్సాద్లో ఎడతెరిపి లేని వర్షాల కారణంగా రెండు మూడు రోజులుగా వల్సాద్లోని పలు ప్రాంతాల్లో వరద పోటెత్తోంది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమవుతున్నాయి. వర్షాలకు వరద నీరు చేరటంతో ఔరంగా నది డేంజర్ బెల్స్ మోగిస్తోంది. క్రమక్రమంగా నదిలోకి వరద నీరు చేరుతూ ఉండటంతో పరివాహక ప్రాంతాల్లో భయాందోళన కనిపిస్తోంది. మరోవైపు ఔరంగా నదిలో వరద పెరుగుతూ ఉండటంతో బందర్ రోడ్, తరియావాద్లో రోడ్లపై నీరు ప్రవహిస్తోంది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. పారిస్ ఒలింపిక్స్ బాక్సింగ్లో భారత స్టార్ క్రీడాకారిణి, టోక్యో ఒలింపిక్స్ కాంస్య పతక విజేత లవ్లీనా బోర్గోహైన్ పోరాటం ముగిసింది. డెబ్బై ఐదు కేజీల క్వార్టర్ ఫైనల్లో లవ్లీనా ఒకటి నాలుగు తేడాతో టోక్యో ఒలింపిక్స్ రజత పతక విజేత చైనా బాక్సర్ లీ కియాన్ చేతిలో ఓడిపోయింది. ఇరవై ఆరేళ్ల లవ్లీనా ఓటమితో పారిస్ ఒలింపిక్స్ లో భారత బాక్సింగ్ పోరాటం ముగిసినట్టే. నలుగురు మహిళలు, ఇద్దరు పురుషులతో మొత్తం ఆరుగురు బాక్సర్లు భారత్ తరపున బరిలో దిగారు. వీరిలో నలుగురు ప్రాథమిక రౌండ్లలో నిష్క్రమించగా ఇద్దరు మాత్రం క్వార్టర్స్ లో వెనుదిరిగారు. డెబ్బై ఐదు కేజీల బాక్సింగ్ లో లవ్లీనాను ముప్పై నాలుగేళ్ల కియాన్ సమర్థంగా అడ్డుకుంది. లవ్లీనా స్థాయికి తగ్గట్టు ఆడకపోవటం కూడా ఆమె ఓటమికి కారణం. గత ఏడాది ఏషియా క్రీడల ఫైనల్లో లవ్లీనా సున్నా ఐదుతో కియాన్ చేతిలో ఓడిపోయింది. అనంతరం అదే ఏడాది ప్రపంచ ఛాంపియన్షిప్ సెమీస్లో కియాన్ను చిత్తు చేసింది. ఒలింపిక్స్ బ్యాడ్మింటన్లోనూ బంగారు పతకం భారత్కు కలగానే మిగిలిపోయింది. పురుషుల సింగిల్స్లో సెమీఫైనల్ చేరుకుని ఆశలు రేపిన స్టార్ ఆటగాడు లక్ష్యసేన్ తడబడ్డాడు. ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్ ఎన్నో ఆశలు పెట్టుకున్న స్టార్ బ్యాడ్మింటన్ ప్లేయర్ లక్ష్యసేన్ పోరాటం ముగిసింది. కాంస్య పతక పోరులో లక్ష్యసేన్ మలేషియాకు చెందిన జడ్జేలీ చేతిలో ఓడిపోయాడు. ఈ పోరులో తొలి గేమ్ అలవోకగా నెగ్గిన లక్ష్యసేన్ రెండు మూడు గేమ్లలో మాత్రం చేతులెత్తేశాడు. కాగా కుడి మోచేయికి గాయం వేధిస్తున్న ఈ పోరులో గెలుపు కోసం పోరాడాడు లక్ష్యసేన్. దీంతో ఈ మ్యాచ్లో భారత్కు పతకం రాకపోయినప్పటికీ లక్ష్యసేన్ పోరాటం ఆకట్టుకుంది. వాస్తవానికి తొలి సెట్లో ప్రారంభం నుంచి దూకుడుగా ఆడిన లక్ష్యసేన్ రెండో సెట్లో కాస్త డీలా పడ్డాడు. అదే సమయంలో పుంజుకున్న లీ జిజియా రెండో సెట్ను సొంతం చేసుకుని పతకం తీసుకెళ్లాడు. కాగా ప్యారిస్ ఒలింపిక్స్ లో ఇప్పటి వరకు భారత్ మూడు కాంస్య పతకాలు సాధించింది.
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయాయి. రెండు వేల రెండు వందల ఇరవై రెండు పాయింట్ల నష్టంతో డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై తొమ్మిది పాయింట్ల వద్ద సెన్సెక్స్ ముగిసింది. ఆరు వందల అరవై రెండు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల యాభై ఐదు పాయింట్ల వద్ద నిఫ్టీ ముగిసింది. బహిరంగ మార్కెట్లో పద్నాలుగు లక్షల కోట్ల సంపద ఆవిరైంది. నిఫ్టీ అత్యధికంగా నష్టపోయిన వాటిలో Tata Motors, Adani Ports, O N G C, Hindalco, Tata Steel ఉన్నాయి. ఇక H U L, Nestle, Tata Consumer, H D F C Life లాభపడ్డాయి. Auto, metal, capital goods, oil and gas, power, media, realty నాలుగు శాతం చొప్పున క్షీణించాయి. అన్ని రంగాల సూచీలు నష్టాల్లోనే ముగిశాయి. బీఎస్ఈ మిడ్ క్యాప్ ఇండెక్స్ మూడు పాయింట్ ఆరు శాతం, స్మాల్ క్యాప్ ఇండెక్స్ నాలుగు పాయింట్ రెండు శాతం పతనమయ్యాయి. ఇది prime time update. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.